ఇది five sixteen rupees.
Five hundred five one
కూడా
Okay.
six
ఇది కూడా సైజ్ ఇరవై రెండు నుంచి ముప్పై రెండు దాకా వస్తుంది. Five to ten years బేబీకి వస్తుంది.
fabric hip belt work వచ్చిందండి. హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
ఈ వర్క్ అనేది కూడా
బెల్ హ్యాండ్స్ నెక్ దగ్గర చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుందండి.
Five naught six
five not six rupees చాలా
stone work అనేది వస్తుంది.
with legging వస్తుంది.
బాగుంది With legging.
One year one and half year black and cream వస్తుంది.
Only special black
ఇట్లా సిక్స్ పీస్ బండల్ వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ వన్ ఫిఫ్టీ అది.
ఓకే
ఓన్లీ నూట యాభై రూపాయలు. డిజైన్ వస్తుంది. ఇప్పుడు డిజిటల్ ప్రింట్ ఉంది.
ఓకే
తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్. ఎట్లా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి. పట్టు మోడల్ ఇట్లా
సో మనకి బతుకమ్మ సీజన్ రాబోతుంది కాబట్టి పట్టు టైప్ మోడల్ వర్క్ ప్యాటర్న్ లో కూడా.
సిక్స్టీ దాకా ఉంది. థర్టీ డిజైన్స్ దొరుకుతుంది మీకు, అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇట్లా సిక్స్ కలర్ ఒకటి ఇట్లా
ఎయిటీ రూపీస్ కేవలం.
sleeveless ఉంది.
only eighty rupees each.
Okay
Half hands ఉంది.
ఓకే
ఇంకా చాలా ఉంది వెరైటీ. ఒకసారి షాప్ కి రండి, మీకు ఇంకా చాలా దీంట్లో కూడా టెన్ డిజైన్స్ ఉన్నాయి.
ఓన్లీ ఎయిటీ రూపీస్.
ప్రింట్ పది డిజైన్ దొరుకుతుంది దీంట్లో.
hi everyone, welcome to our channel. ఇక దసరా బతుకమ్మ సీజన్ వచ్చేసింది కదా, మంచి మంచి kidswear కలెక్షన్ చూడడానికి ఈ రోజు మనం వచ్చేసాం SA traders. ఈ store address వచ్చేసి హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉంటుందండి. Complete wholesale store. Madina circle నుంచి రైట్ సైడ్ హైకోర్ట్ రోడ్ లో కాస్త ముందుకు వెళ్ళినట్లయితే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అండ్ పక్కనే మనకి భారత్ పెట్రోల్ పంప్ కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ భారత్ పెట్రోల్ పంప్ కి అపోజిట్ ఉన్న గల్లీ లోపలికి వెళ్ళినట్లయితే రైట్ సైడ్ లో ఫస్ట్ కాంప్లెక్స్, ఆ మీరు మెట్లు పైకి వెళ్ళడానికి ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ కి new Madina complex అని ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళినట్లయితే మనకి వీళ్ళ స్టోర్ మెట్లు ఎక్కగానే ఎదురుగా స్టోర్ అయితే కనిపిస్తుందండి. వీళ్ళ దగ్గర చిన్న పిల్లల దగ్గర నుంచి అంటే న్యూ బార్న్ బేబీ దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు girl baby and boy baby dresses అనేవి స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. Especially party wear dresses super collection ఉంటుందండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా కేవలం ఫైవ్ థౌసండ్ నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది ఏంటి చూసే. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
Starting price only thirty five rupees ఉంది.
ఓకే, థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉన్నాయి.
చూడండి, థర్టీ ఫైవ్ ఓన్లీ. మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే
కలర్ బట్ట గ్యారంటీ ఉంటుంది. బండల్లో మీకు three colour six piece bundle వస్తాయి. ఏదైనా బండల్ బండల్ తీసుకోవాలి.
ఓకే
Only thirty five. Zero to six months బేబీకి వస్తుంది ఇది. ఇది చూడండి, ఓన్లీ జీరో సైజ్ ఉంటుంది. ఇది ఫార్టీ రూపీస్. పైన హౌజరీ క్లాత్, కింద కాటన్ వస్తుంది. బండల్లో three colour six piece bundle తీసుకోవాలి. Only forty rupees. చాలా ఉన్నాయి మన దగ్గర. ఇది కొంచెం మెత్త క్లాత్ లోనే చూడండి, హౌజరీ బట్టల soft Hosiery fabric soft ఉంటుంది చాలా బట్ట.
okay hosiery fabric.
ఇది కూడా జీరో టు సిక్స్ మంత్ బేబీకి వస్తుంది. బండల్లో three colour six piece bundle వస్తుంది. Only fifty five rupees. ఇది కూడా మంచి క్వాలిటీ ఉంది. పార్టీ వేర్ లాగా ఉంది ఇది. ఇట్లా స్టెప్ కూడా వస్తుంది దీనికి. పైన ప్లేన్ ఉంటుంది, కింద స్టెప్ మోడల్ వస్తుంది. బండల్లో మీకు three colour six piece bundle. ఇంకా డిజైన్స్ వెరైటీ చాలా ఉన్నాయి మన దగ్గర. వీడియోలో కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నా ఐడియా కోసం. షాప్ కి వస్తే మీకు చాలా దొరుకుతుంది. లేకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. ఇది ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. డిజైన్స్ చాలా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, ఇది కూడా మెత్త క్లాత్ సూపర్ ఐటమ్ ఉంది.
Okay
హౌజరీ సాఫ్ట్, చిన్న పిల్లలకు చాలా బాగుంటది. ఓన్లీ యాభై ఆరు రూపాయలు. బండల్లో చూడండి, three colour six piece bundle వస్తుంది. ఇట్లాంటి కలెక్షన్. ఇట్లా పార్టీ వేర్ లో ఫ్రాక్ ఉంది చూడండి, జిమిచూ క్లాత్ ఇది.
జిమ్మిచులో జిమ్మిచులో ప్రింటెడ్ ప్లేన్ కలిపి చాలా బాగుంది with legging.
విత్ లెగిన్ వస్తుంది. One year one and half year పాపాకు వస్తుంది. దీని price only one forty rupees.
Okay
ఇట్లా కలర్ వస్తుంది బండల్లో three colour six piece bundle వస్తుంది. దీంట్లో కూడా చాలా వెరైటీ చాలా రకాలు ఉన్నాయి. మీ idea కోసం ఒకటి రెండు చూపిస్తున్నా ఓన్లీ.
okay
ఇది చూడండి, ఇది కూడా సూపర్ ఐటమ్ ఉంది. Cot set model.
okay
పైన పైన కోట్, లోపల టీ షర్ట్ వస్తుంది. ఇట్లా ప్రింటెడ్ మోడల్ వస్తుంది. బండల్లో త్రీ కలర్ వస్తుంది. Size sixteen eighteen twenty size వస్తుంది.
Okay.
Price only one eighty rupees.
Okay.
Offer రేట్లో ఉంది ఇది. దసరాలో చాలా తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది. న్యూ దసరా కలెక్షన్ ఉన్నాయి దీంట్లో. ఇంకా చాలా చాలా వెరైటీ ఉంది మన దగ్గర. మిడ్డీ మోడల్ ఉంది, పాయింట్ మోడల్ ఉంది. దీంట్లో వంద రకాలు దొరుకుతుంది మీకు షాప్కి వస్తే. మిడ్డీ మోడల్, స్కర్ట్ మోడల్. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది only special black and cream వస్తుంది. ఇట్లా సిక్స్ పీస్ బండల్ వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ వన్ ఫిఫ్టీ.
ఓకే.
ఇంకా మన దగ్గర ఇది కూడా మిడ్డీ చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. బట్ట కూడా బట్ట కలర్ గ్యారంటీ ఉంటుంది చూడండి.
Okay.
Colour బట్ట గ్యారంటీ. దీంట్లో త్రీ కలర్ సిక్స్ పీస్ వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ పడుతుంది ఇది.
ఓకే.
ఓన్లీ నూట యాభై రూపాయలు. డిజైన్స్ చాలా చాలా ఉన్నాయి. ఇంకా ఇట్లా frocks కావాలంటే frocks కూడా ఉన్నాయి. పెద్ద గేరా ఉంటుంది. ఇది కూడా సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ సైజ్ వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ రెండు వందల పది.
ఓకే.
బండిలా త్రీ కలర్స్. ఇంకా డిజైన్స్, ఇంకా వెరైటీ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ లా జిమిచూ క్లాత్ పార్టీ వేర్ ఉంది. ఇది కూడా మంచి ఐటమ్ ఉంది. మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది, బెల్ట్ వస్తుంది దీనికి.
ఓకే.
దీంట్లో కలర్ కూడా దొరుకుతుంది మీకు అట్లా with catalogue. Three colour six piece box, sixteen eighteen size, పదహారు పద్దెనిమిది, వన్ ఇయర్ టూ ఇయర్ పాపకు వస్తుంది. దీంట్లో కూడా చాలా చాలా వెరైటీ ఉంది. ఇది చూడండి, ఇది కూడా జిమిచూ క్లాత్.
Okay.
ఇది చాలా నడుస్తుంది ఇప్పుడు. డిజిటల్ ప్రింట్ ఉంది. ఇది light ice three colour six piece, size sixteen eighteen twenty, price only two thirty rupees.
Cost? Okay.
రండి, లేకుంటే వీడియో కాల్ చేయండి, మీకు లాభం అవుతుంది. ఇది చూడండి, ఇది కూడా మంచిగా ఉంది చూడండి. న్యూ కలెక్షన్ వచ్చింది మొత్తం.
ఓకే.
దీంట్లో కూడా త్రీ కలర్ వస్తాయి చూడండి.
దీంట్లో three colours.
Three colour six piece, sixteen eighteen size, only two ten rupees.
Okay.
తక్కువ రేట్లో సూపర్ ఐటమ్. ఎట్లా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి, పట్టు మోడల్ ఇట్లా.
సో మనకి బతుకమ్మ సీజన్ రాబోతుంది కాబట్టి పట్టు టైప్ మోడల్ వర్క్ ప్యాటర్న్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే.
దీంట్లో కూడా ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి. వీడియోలో రెండు మూడు ఐటమ్ చూపిస్తున్నా ఓన్లీ.
ఓకే.
దీని సైజ్ వస్తుంది twenty two twenty four twenty six size, only four sixty rupees పడుతుంది. With four four sixty with dupatta.
Four sixty.
దీంట్లో Colour chart కూడా ఉంది.
Okay.
ఇంకా ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది ఒకటి design, same price four sixty.
Okay. Okay.
Cotton ఉంది, డైలీ వేర్. ఇరవై నుంచి ముప్పై దాకా సైజ్ వస్తాయి. One years to six years దాకా వస్తాయి. ఒక బండల్ తీసుకుంటే వన్ టు సిక్స్ ఇయర్స్ దాకా వస్తుంది. దీంట్లో కూడా Only one seventy rupees పడుతుంది.
Okay. ఓకే.
దీంట్లో టెన్ డిజైన్ ఉన్నాయి, పది డిజైన్ దొరుకుతుంది దీంట్లో. ఇది కూడా మంచిది, మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తాయి చూడండి.
వర్క్ వస్తుందండి అంతా కూడా.
మొత్తం Sequence work, digital print.
Cotton fabric with legging.
దీనికి లెగిన్స్ Point ఉంది. ఇది ప్లాజో మోడల్ పాయింట్. దీంట్లో కూడా ఓన్లీ క్రీమ్ కలర్ మీద ఫ్లవర్ కలర్ వేరే వేరే వస్తుంది. సైజ్ వస్తుంది twenty six twenty eight thirty. Price only two fifty rupees, రెండు వందల యాభై.
Okay.
దీంట్లో ఇంకా చాలా వెరైటీ, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇది కూడా మంచిగా ఉంది చూడండి.
Okay digital print వచ్చేసిందండి.
Digital print, colour guarantee, బట్ట విత్ లెగిన్. ఇది కూడా twenty six twenty thirty five years, six years, seven years, only two forty rupees.
Okay.
ఇంకా డిజైన్స్, కలర్స్, వెరైటీ చాలా ఉన్నాయి. ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇంక పెద్ద సైజ్.
కొంచెం పెద్ద సైజ్ ఇది.
కొంచెం పెద్ద సైజ్ బ్యాక్.
ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా వచ్చేస్తుంది.
విత్ లెగిన్ వస్తుంది.
With legging, cotton fabric ఇది.
దీనిలో thirty two, thirty four, thirty six size, only two naught five rupees.
Two not five.
Two naught five. Colours చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. Four colours, three colours bundle. ఇంకా డిజైన్స్, ఇంకా వెరైటీ చాలా ఉన్నాయి. Only two naught five, colour బట్ట గ్యారంటీ.
ఓకే.
ఒకటి మంచి ఐటమ్ ఉంది.
వెస్ట్రన్ టైప్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
వెస్టర్న్ మోడల్ ఉంది. ఇది కూడా ఇరవై నుంచి ముప్పై దాకా ఉంది. దీంట్లో కూడా కలర్స్ దొరుకుతుంది. దీనికి కూడా బ్యాగ్ వస్తుంది ఒకటి.
ఆహా.
ఇట్లా కలర్స్.
ఓకే, ఇది ఎంత cost?
Only two fifty rupees.
Two fifty. Okay.
Two to six years దాకా వస్తుంది ఒక బాక్స్ లో, టూ టు సిక్స్ ఇయర్స్. దీంట్లో కూడా ఇంకా వెరైటీ ఉంది. ఇంకా పార్టీ వేర్ కూడా ఉన్నాయి. కొన్ని bye boys item చూపిస్తా, తర్వాత ఇంకా లేడీస్ పార్టీ వేర్ ఐటమ్ కూడా చూపిస్తా.
Okay
ఇది గిఫ్ట్ ఐటమ్.
okay ఇది న్యూ బార్న్ బేబీ కోసం గిఫ్ట్ ఐటమ్ అండి. అండ్ ఒక dress, వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి టాయ్, సోప్ అట్లాంటివన్నీ వస్తాయి.
చిన్న టాప్,
మనం న్యూ బార్న్ బేబీ చూడడానికి వెళ్ళినప్పుడు అలా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి.
ఓన్లీ ఎయిటీ రూపీస్ పడుతుంది ఇది.
Okay.
Six colour, six piece వస్తాయి చూడండి ఇట్లా.
Eighty rupees.
Only eighty rupees.
Okay.
దీంట్లో సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంది, వన్ సిక్స్టీ దాకా ఉంది. థర్టీ డిజైన్స్ దొరుకుతుంది మీకు, అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇట్లా సిక్స్ కలర్, ఒక డిజైన్లో సిక్స్ కలర్, సిక్స్ పీస్ తీసుకోవాలి. డబల్ రేట్లో సేల్ అవుతుంది ఇది. ఈజీగా Two హండ్రెడ్కి సేల్ అవుతుంది చూడండి ఇట్లా.
Okay. Eighty rupees కేవలం.
Only eighty rupees each.
Okay.
దీంట్లో కూడా
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి ఇంకా. ఇప్పుడైతే కొన్ని బాయ్స్ కలెక్షన్ కూడా చూద్దామండి. బాయ్స్ లో స్టార్టింగ్ రేంజ్ ఎంత ఉంది sir?
Starting only thirty nine rupees ఉంది మన దగ్గర చూడండి.
Thirty nine rupees.
Only thirty nine rupees.
Okay.
ఇట్లా టీ షర్ట్, నిక్కర్, ఒక ప్యాకెట్లో five colour, ten piece box వస్తుంది ఇది. ఈచ్ థర్టీ నైన్ పడుతుంది. ఇది కాటరా క్లాత్ ఉన్నాయి. దీంట్లో మిగతా బనిన్ క్లాత్ కూడా ఉంది. ఇది బనిన్ క్లాత్.
ఓకే.
దీంట్లో sleeveless, with hands, without hands, full sleeves, all varieties ఉన్నాయి. ప్రింటెడ్ కూడా ఉంది దీంట్లో.
ఆహా.
దీంట్లో కూడా five colour, ten piece box. ఇది ఫిఫ్టీ ఫోర్ పడుతుంది. ఎట్లా ఎట్లాక్స్ వస్తాయి చూడండి.
ఓకే.
చాలా అన్ని డిజైన్స్ దొరుకుతుంది మీకు.
ఇలా డిజైన్స్ వస్తాయండి. Okay.
Full hands, half hands.
Printed ఉంది, ప్లేన్ ఉంది, full hands, half hands, front button model.
Girls కూడా ఉంది.
ఓకే, గర్ల్స్ కూడా frocks ఉన్నాయి.
కట్టేదానికి కూడా ఉంది. స్లీవ్లెస్ ఉంది.
ఓకే.
హాఫ్ హ్యాండ్స్ ఉంది.
ఓకే.
ఇంకా చాలా ఉంది వెరైటీ. ఒకసారి షాప్కి రండి, మీకు ఇంకా చాలా వెరైటీ దొరుకుతుంది. మీకు డబుల్ లాభం వస్తుంది.
ఓకే.
బాయ్స్లో కూడా అది కూడా చూడండి, ఇరవై నుంచి ముప్పై దాకా వస్తుంది. Cotton knicker, cotton printed shirt వస్తుంది చూడండి.
ఓకే.
ఇది జీరో టు ఫోర్ ఇయర్ బాబుకు వస్తుంది. దీంట్లో ఇరవై నుంచి ముప్పై దాకా సైజ్ వస్తుంది. Three colour, six piece bundle తీసుకోవాలి. ఓన్లీ ఎయిటీ రూపీస్ పడుతుంది ఇది.
Eighty rupees.
Only eighty rupees. దీంట్లో కూడా టెన్ డిజైన్స్ ఉన్నాయి. ప్రింట్ పది డిజైన్ దొరుకుతుంది దీంట్లో కూడా. దీంట్లో కాట్ సెట్ కూడా ఉంది చూడండి. ఇది కాట్ సెట్ మోడల్.
ఆహా, కార్డ్ సెట్ సూపర్ అండి. కార్డ్ సెట్ లాగా డిజైన్.
ఇది కూడా ఇది కూడా ఇరవై నుంచి ముప్పై దాకా వస్తుంది.
ఓకే.
One Only one nought five rupees.
ఇవెంత సార్ Cost One nought five rupees.
Only one nought five. బండల్లో three colour ఉంది, సిక్స్ పీస్ సిక్స్ సైజ్ వస్తుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ ఉంది. Only one nought five.
Okay.
చిన్న పిల్లలకి సిక్స్టీన్ ఎయిటీన్ సైజ్ ఉంది. లోపల టీ షర్ట్, పైన కోట్ వస్తుంది, కింద నిక్కర్ వస్తుంది. దీంట్లో బండల్ బాక్స్లో త్రీ కలర్ సిక్స్ పీస్ వస్తుంది. Sixteen eighteen size, only one ninety five.
One ninety five.
Only one ninety five. దీంట్లో కూడా ఇంకా చాలా వెరైటీ, చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. సూట్ మోడల్ ఇది చూడండి. ఇది కూడా sixteen eighteen size, printed shirt వస్తుంది, పైన కోట్ సపరేట్ ఉంటుంది, కింద పాయింట్.
Okay.
బాక్స్లో ఇట్లా త్రీ కలర్ వస్తుంది, సైజ్ సిక్స్టీన్ ఎయిటీన్ వస్తుంది. Only one eighty five rupees.
Okay.
Double రేట్లో సేల్ అయితే ఈజీగా మీకు. ఇంకా పెద్ద సైజ్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. ఇది ఇరవై నుంచి ముప్పై ఆల్ సైజ్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే.
స్ట్రెచబుల్ జీన్స్ వస్తుంది ఇది. ఇది కాటన్ ప్రింటెడ్ షర్ట్ ఉంది చూడండి.
ఓకే.
ఇది వన్ టు ఫోర్ ఇయర్స్కి వస్తుంది, ఇరవై నుంచి ముప్పై దాకా. Three colour, six piece, six size, only two hundred rupees ఇది.
Okay. కేవలం two hundred.
Only two hundred. ఉంది.
పెద్ద సైజ్ కూడా ఉంటాయి వీటిలో.
పెద్ద సైజ్ కూడా ఉంటుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఉంది బాయ్స్లో కూడా. ఆల్ చూపించిందికి రాదు, వీడియో చాలా లాంగ్ అవుతుంది.
Okay.
తీసుకోండి. Cotton printed shirt, checks model, stretchable jeans.
Okay.
ఇట్లా కలర్స్ వస్తాయి. Three colour, six piece, six size, one years to five years బాబుకు వస్తుంది ఇది.
Okay. Okay.
Price ఉంది only one seventy rupees.
Okay.
Only one seventy. Colour guarantee, బట్ట గ్యారంటీ.
ఓకే.
ఇట్లా కుర్తా పైజామా కూడా ఉంది చూడండి.
ఓకే.
బలూన్ పాయింట్ వస్తుంది ఇది.
ఓకే.
ఇది కుర్తా Contrast వస్తుంది.
Okay.
దీనిలో కూడా కలర్ వస్తుంది, త్రీ కలర్, సిక్స్ పీస్, ఇరవై నుంచి ముప్పై, one years to four years బాబుకు వస్తుంది. Only one fifty rupees.
Okay.
ఇంకా కలెక్షన్ ఉన్నాయి, ఇంకా వెరైటీ ఉంది. ధోతి మోడల్ కూడా ఉంది చూడండి. ధోతి కూడా ఇంకా వెరైటీ దొరుకుతుంది మీకు.
ఓకే.
ఇది చూడండి, twenty twenty two twenty four size, all size available ఉన్నాయి దీంట్లో కూడా. దీని price only one ninety rupees ఉంది.
Okay.
Three colour, six piece, one year, two year, three year.
Party wear frocks కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. పార్టీ వేర్ frocks లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడైతే ట్రెండింగ్ లో ఉన్న దుపట్టా వచ్చేసి వస్తుంది కదా, డిజిటల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ లో విత్ జరీ బార్డర్ ఫ్రాక్. ఎంత ఇది?
ఇది five sixteen rupees.
Five hundred five one six rupees.
Five one six.
Set తీసుకోవాలి.
Five to set తీసుకోవాలి. ఫైవ్ టు టెన్ ఇయర్స్ బేబీకి వస్తుంది ఇది.
ఓకే.
దీంట్లో కూడా చాలా వెరైటీ ఉన్నాయి చూడండి. న్యూ దసరా collection.
ఇది coat Model, wow, crush fabric లో ఎంత బాగుంది చూడండి ఇది కూడా.
సపరేట్ ఉంటుంది కోట్ కూడా.
ఓకే.
ఇది కూడా సైజ్ ఇరవై రెండు నుంచి ముప్పై రెండు దాకా వస్తుంది. ఫైవ్ టు టెన్ ఇయర్స్ బేబీకి వస్తుంది. దీని price only five eighty eight rupees.
Okay.
Only five eighty eight. ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి ఇంకా. ఇది చూడండి, ఇది కూడా మంచి item.
ఇది కూడా చూడండి, గేరే చాలా బాగుంది. Cost
Six hundred only, five to ten years దాకా.
okay. అన్నిట్లో కూడా కలర్స్ సైజెస్ ఉంటాయండి. బండిల్ టు బండిల్ పర్చేస్ చేయాలి. ఇది వచ్చేసి crush fabric, chinon silk fabric, hip belt work వచ్చిందండి. హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. Bell hands, three by fourth. Cost
Cost ఇది కూడా తక్కువ రేట్ ఉంది, five nought four only.
five nought four rupees కేవలం.
Five nought four.
ఈజీగా సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అమ్మొచ్చండి, అంత బాగుంది.
ఇది coat model digital print model లో వచ్చేస్తుందండి. And shining chinon fabric. Cost Five naught six rupees.
Five naught six.
ఇంకా నేను చూపించే మోడల్సే కాదు, ఇంకా చాలా రకాల మోడల్స్ కూడా ఉన్నాయి. మీరు స్టోర్ ని విజిట్ చేయొచ్చు లేదా వీడియో కాల్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. అండ్ సాటిన్ షైనింగ్ లో చాలా బాగుందండి. వర్క్ కానీ ఇలా మనకి డిజిటల్ ప్రింట్ కానీ సూపర్ గా కనిపిస్తుంది. ఇది cost Five forty six.
Five forty six only.
ఇది కూడా మనకి హిప్ బెల్ట్ వస్తుంది.
Party wear.
డిజిటల్ ప్రింట్ విత్ వర్క్ అనేది వచ్చేసింది. ప్రింట్ కూడా మనకి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. అలాగే మనకి వర్క్ అనేది కూడా నెక్ దగ్గర చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుందండి. Cost Five eighty eight.
Five eighty eight only.
Wow, చాలా బాగుంది. కలర్ అనేది ఆసమ్ అండి, దుపట్టా స్టైల్లో. Cost
Five naught six.
Five naught six rupees. Okay, ఈ మోడల్ కూడా బాగుంది చూడండి. క్రష్ ఫ్యాబ్రిక్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనింగ్ అనిపిస్తుంది చూడండి. సూపర్ షైనింగ్ ఉంది, కొత్తగా ఉంది fabric with coat model. Cost
Size six hundred five six naught five.
Six naught five rupees. రెస్వాడి design, bandhani design full craze ఉంటుంది. ఇది కూడా మనకి సూపర్ గా ఫ్రాక్ అయితే మంచిగా వచ్చిందండి.
Five sixty price only.
Okay, ఇదంతా real mirror work and stone work అనేది వస్తుంది. అండ్ కలర్ అయితే ఆసమ్ అండి, మంచిగా షైనింగ్ ఉంది, చాలా బాగా కనిపిస్తుంది కూడా. ఇక్కడ మిర్రర్ వర్క్, బీడ్స్ వర్క్ అనేది వచ్చింది. విత్ హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి. Cost Five ninety five.
Five naught five ninety five.
Almost అన్ని కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో ఉన్నాయి. ఓకే,
తక్కువ రేట్ కూడా ఉంది, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కూడా ఉంది.
ఆహా, ఓకే, వావ్, ఇది కూడా design super ఉందండి.
Digital print
Digital print shining ఉంది. Cost
four ninety only.
Four ninety. ఇదైతే హాఫ్ వైట్ లో సింపుల్ అండ్ క్లాస్ గా ఉందండి, చాలా బాగుంది. అండ్ విత్ పర్ల్ వర్క్ ఒక చైన్ టైప్ వచ్చిందండి. Cost Okay.
Four fifty six.
ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయండి. మీరు కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేవి చెప్తారు. మీకు ఎక్కువ మోడల్స్ చూపించాలని నేను సైజెస్ చెప్పట్లేను, బట్ కాల్ చేయండి, మీకు సైజ్ డీటెయిల్స్ అన్ని చెప్తారు.
Five sixteen ఇది నేను చూపిస్తా చూడండి ఐడియా కోసం.
Okay okay ten to fifteen years range లో కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. అంటే ఈవెన్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి కూడా కలెక్షన్ ఉంటుందండి.
పెద్ద సైజ్.
ఇవే రేంజ్ లో ఉంటాయి.
దీంట్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది. ఇది seven forty four six.
Seven forty four. Okay
దీంట్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఒక్కసారి కాల్ చేయండి, లేకుంటే షాప్కి రండి, మీకు ఆల్ వెరైటీస్ చూపిస్తా.
okay.
Be happy, be safe. Thank you.